కిందకి పైకే మీరు కొట్టమే తయ్యద్దు. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం చేపూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు పరమేశ్ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి KC-700 7HP power weeder. మరి వారుకున్న పొలంలో వారైతే బత్తాయి సాగు చేస్తున్నారు. మరి పెద్ద ట్రాక్టర్తో అయితే కనుక మొక్కకి మొక్కకి మధ్యలో అయితే కొట్టడం సాధ్యమవుతుంది. అలాగే మొక్క కింద అనేది కలుపు తీయడం అనేది అసాధ్యంగా అవడం వల్ల మన ఈ కిసాన్ ఛాయిస్ వారి KC-700 అనేది బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే నేరుగా వాళ్ళ పొలం దగ్గరికి డెలివరీ చేశాము. వారైతే ఈ మిషన్ని స్వయంగా నడిపి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉందనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ మీరు ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నాం.
యూట్యూబ్లో చూశారు. అంటే ఈ మిషన్ చూసారా, ఇంకా వేరే మిషన్ ఏమైనా చూసారా?
వేరే కూడా చూసినాం కానీ జర ఈ కిసాన్ ఛాయిస్ అంటే జర కంపెనీ పేరు పొందిందనే ఫీలింగ్ తోటి బుక్ చేసుకున్నాం.
ఓకే. ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు ఇక్కడ?
నాకు 2 ఎకరాలు బత్తాయి తోట, ఎకరం పొలం, 2 ఎకరాలు మిర్చి,
ఓకే ఓకే, 2 ఎకరాలు మిర్చి.
అంతే.
ఇప్పుడు మెయిన్ ఈ మిషన్ తీసుకోవడం గల కారణం ఏంటి మీరు?
ఈ బత్తాయి చెట్ల కింద రోడ్డు వేర కొట్టించినా కూడా జర దూరం కొడుతుంది, పంగలు ఉన్నాయన్నీ.
ఓకే
ఇదైతే చుట్టూ కొట్టుకోవచ్చు, చిన్న మొలు పుట్టినా కూడా కొట్టుకోవచ్చు.
ఓకే
2 ఎకరాలు రోడ్డు వేర అయిపోయాలంటే 6,000 అవుతున్నాయి.
ఓకే
చిన్న మొలు పుట్టినవాడు అయితే కవర్ చేసుకోవచ్చు మనం అనే ఆలోచనతోటి కొనుక్కున్నాం.
ఓకే. ఇప్పుడు ఇది ఇప్పుడు మీ చేతిలో ఉండబట్టి ఏంటంటే మీకు రొటావేటర్తో పని లేకుండా మధ్యలో కూడా మీరే దీంతో పని చేసుకోవచ్చు.
చిన్న మలుపు ఉంటే మనం ఎన్నిసార్లు అయినా చేసుకుంటే అయిపోద్ది అనే ఆలోచనతో తెచ్చుకున్నాం.
ఓకే. అంటే దీని తర్వాత మళ్ళీ మీరు మిర్చిలో కూడా యూజ్ చేసుకోవడం కానీ దీన్ని తీసుకున్నా అన్నారు.
మిర్చిలో కూడా యూజ్ చేసుకోవాలనే ఆలోచనతో తెచ్చినాం మరి.
ఓకే. మరి ఇక్కడికి మీరు బుక్ చేసుకున్నట్లయితే మీ పొలం దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేసాము, మీ ముందరే ఫిట్ చేసాము.
అవును.
ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది ఫిల్ చేసాము. మీకు మామూలుగా మీరైతే స్వయంగా అంటే తీసుకొచ్చి చెట్ల కింద అయితే నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
నడిపి బాగానే ఉంది, పర్వాలేదు. ఇప్పుడైతే మనకు కొత్త కదా, జర అటు ఇటు అనిపిస్తుంది.
ఓకే ఓకే
జర పదునున్న కాడ మంచిగానే పోతుంది.
ఓకే. అంటే మీకు మెయిన్ ఏంటంటే చెట్ల కింద కలుపు అనేది మీకు మెయిన్ కారణం, అది పోవాలి మీకు అనేది.
చెట్లు పోవాలి అంతే.
అంటే మీకు చెట్ల కిందకి వెళ్ళి కలుపు అయితే తీయగలుగుతుంది ఇది?
అది తీస్తుంది, మండల్లో తలకుండా ఉంటే తీస్తుంది, ఈజీగా తీసేస్తుంది.
ఓకే. అంటే మీకు మరి చేసుకోగలరా మరి దీంతో ఈ మిషన్తో అనేది పని చేసుకోగలరా?
చేసుకుంటామనే ఆలోచన కూడా ఉంది దీన్ని చూసారికే.
ఓకే
కాకపోతే జర అలవాటు పొందిందాక జర
ఓకే. అంటే మీకు రొటావేటర్ మరి మీరు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా? అంటే కలుపు పూర్తిగా పోతుందా?
మనకు కావాలంటే పోతుంది, జాన లోతు పోతుంది ఖచ్చితంగా.
ఓకే
నిలబెట్టి తీయాలంటే జాన లోతు ఖచ్చితంగా పోతుంది.
ఓకే.
ఆ రోడ్డు వేరు ఎంత 4 ఇంచులు పోతుంది, cultivator అది ట్రాక్టర్ది కూడా జర నిలబడి వేస్తే ఇది కూడా ఎక్కువనే పోతుంది కానీ టైం తీసుకుంటుంది అంతే.
ట్రాక్టర్. ఓకే ఓకే
జర నీట్గా చెట్ల చుట్టూ కొట్టుకోవచ్చు ఇదైతే.
ఓకే. మీకు ఓవరాల్గా మిషన్ అనేది నచ్చిందా? అంటే గేర్ ఆపరేషన్ అనేది పూర్తిగా చెప్పాను, అర్థమైందా మీకు?
నచ్చింది
అంటే క్లచ్ పట్టుకోవడం కానీ గేర్ ఆపరేషన్ అనేది ఎలా నడిపితే ఎలా ఉంటుంది అనేది చెప్పాను కదా.
అంత అర్థమైంది.
మరి మీరు ట్రాక్టర్తో వేసుకుంటే కనుక మీకు 6,000 ఖర్చు అవుతుంది అన్నారు కదా, మరి ఇప్పుడు అలా ఎన్నిసార్లు వేయించేవాళ్ళు మీరు? అంటే ఇప్పుడు క్రాప్ అయిపోయే లోపల అంటే ఎన్నిసార్లకి అయింది ఇది?
3 రౌండ్లు వేపిస్తాం కాపు అయిపోయే లోపల, 3 సార్లు.
3 సార్లు అంటే 18,000.
18,000
ఓకే. అంటే సంవత్సరంలో 3 సార్లు వేపిస్తారా సంవత్సరానికి?
3 సార్లు వేస్తాం సంవత్సరంలో. అదైనా మధ్యలో మధ్యలో గడ్డి మందు కూడా కొట్టి ఇక ఇప్పుడు వద్దులే అనుకున్నప్పుడు అయితేనే 3 సార్లు అవుతుంది.
ఓకే
కంటిన్యూ చేయాలంటే 4 సార్లు కూడా పడుతుంది.
ఓకే
ఇదైతే గిసవాడి మొలుపు పుట్టినవాడు అయితే కొట్టుకోవచ్చు అనే ఆలోచనతోటి బుక్ చేసుకున్నాం.
ఓకే. అంటే వాళ్ళు సమయానికి కూడా రారా?
ఇక సమయానికి వస్తా, ఇవాళ వస్తాను రేపు వస్తాడు, రేపు వస్తాను ఎల్లుండి వస్తాడు.
ఓకే ఓకే.
సమయానికి రావాలంటే రారు ట్రాక్టర్.
అంటే ఇది ఉంటే ఏంటంటే మీకు అనుకూల సమయంలో మీరు కొట్టుకోవచ్చు అని.
ఇక మన సొంత పని కదా, సరే ఈ గంట సేపు చేసుకోవచ్చు, తర్వాత ఇంకో రోజు చేసుకోవచ్చు.
ఓకే. వేరే పని చేసుకోవచ్చు అని మీ ఆలోచన.
మిర్చిలో కూడా అవసరం వస్తుంది అనే ఆలోచనతో తెచ్చిన మరి.
ఓకే. మరి చూసిన తర్వాత మరి మీరైతే మరి మిర్చిలోకి మరి పత్తిలోకి మరి తోటలోకి అనేది మీకు నడుపుకోగలరా మీరు?
నరుక్కుంటాం, నేర్చుకుంటే గ్యారంటీ నరుక్కోవచ్చు,
ఓకే. అంటే మీరు తోలినంతలో మీకు ఎలా అనిపించింది?
పర్వాలేదు బాగానే ఉంది. మనం ఇప్పుడే ఫస్ట్ టైం కదా, జర ఫస్ట్ కన్నా ఇప్పటికి ఒక 10 నిమిషాలలో కొంచెం మార్పు వచ్చింది.
ఓకే. ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా పరమేష్ గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో మనకి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.